ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకే స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రి పగళ్ళు కూడా కొనియాడబడుచున్న తండ్రి, నీకే స్తోత్రములు ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. తండ్రి, మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా, నీ కనికరం ప్రభువా ఎల్లవేళలా తండ్రి నీ బిడ్డలందరిపైన అనుగ్రహించండి ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మాకు అనుగ్రహించినందుకు ప్రభువా నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు, మా దేశ ప్రజల కొరకు తండ్రి ప్రార్థించే కృపను, ధన్యతను నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయా, మా దేశాన్ని కాపాడండి ప్రభువా. మా దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి. మా దేశంలో ఉన్నటువంటి చిన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి తండ్రి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. వారి చుట్టూ నీ కంచె వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి ప్రభువా. వారికి నీకు కాపుదల, నీ భద్రత దయచేసి మీరే నడిపించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీ దయలో, మనుషుల దయలో తండ్రి బిడ్డల దినదినము కూడా వర్ధిల్లటానికి సహాయం చేయండి ప్రభువా. వారి చదువుల్లో తగిన జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభువా. మీలోవనికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నావు, ఇస్తానంటున్నావయ్యా.
బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ నీ యందే గుప్తములయ్యున్నవి ప్రభువా. బిడ్డలకు కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును దయచేసి ప్రభువా మీరే నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. దినదినము కూడా ప్రభువా వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా ప్రభువా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెతుకుచూ తిరుగుచుండగా ప్రభువా అపవాది బంధకాల నుంచి ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేసి ప్రభువా మీరే కాచి కాపాడండి ప్రభువా. యవన బిడ్డల ఆలోచనలోను, తలంపుల్లోను, నడతల్లోను, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి దేవానికి స్తోత్రములు ప్రభువా. ఎంతోమంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుచుండగా వారికి నీ కాపుదలని భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. వారి చదువుల్లో మీరు తోడయుండి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా. నాయన ఎంతోమంది బిడ్డలు ప్రభువా అనేకమైన పనులు చేయుచుండగా వారి యొక్క పనుల్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి తండ్రి. నీ యొక్క వాక్యపు వెలుగులో తండ్రి ప్రతి ఒక్కరు కూడా నడుచుకుని జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలయ్యా. సహాయం చేయండి నా ప్రభువా. సహాయం చేసి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అయ్యా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తము ఎరిగిన దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరూ ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు అనుగ్రహించినటువంటి ఉద్యోగాలను బట్టి ప్రభువా నీ యందు భయము భక్తి కలిగి జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. వారు చేసే ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేయండి ప్రభువా. దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దినదినము కూడా తండ్రి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా.
నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను యవ్వన కాలమందు ప్రభువా నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియచేస్తున్నారు ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరే ఉండి నడిపించండి ప్రభువా. నాయన నీ కాపుదల నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి దేవా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో బయలుపరచండి నా ప్రభువా. నాయన తగిన ఆలోచన కలిగి ప్రతి ఒక్కరు కూడా ప్రభువా మంచి నిర్ణయాలు తీసుకునే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. వారి యొక్క వివాహాలలో మీరే ఉండి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తమో ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నువ్వు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఆరోగ్యంతో నింపండి నా ప్రభువా. నీ బలాన్ని నీ శక్తిని దయచేయండి నా ప్రభువా. వారి ప్రసవ దినములో తోడయ్యుండండి ప్రభువా. తగిన బలాన్ని శక్తిని ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రములయ్యా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారయ్యా. మీరిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి తండ్రి వారి జీవితాలలో ప్రభువా నాయనా నిరుత్సాహాన్ని తొలగించండి ప్రభువా. నిందలను తీసివేయండి నా ప్రభువా. సంతోషాన్ని ఆనందాన్ని పుట్టించండి ప్రభువా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవమని అడుగుచున్నానయ్యా. వారిలో ఉన్నటువంటి దోషాలను తొలగించండి ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి. అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలను జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేక మంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి అయ్యా. శాంతి సమాధానము దయచేసి తండ్రి మీరే నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. గొప్ప దేవుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రాలయ్యా. వారి జీవితాలు నెమ్మది శాంతి సమాధానం దయచేయండి ప్రభువా. నీ కాపుదలని భద్రత దయచేసి మీరే కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. భార్యాభర్తల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచుండగా తండ్రి నాయన వారి యొక్క కుటుంబాలను కట్టండి ప్రభువా. మీరే సహాయం చేసి దేవా, వారు మరలా కలిసి జీవించటానికి నీ కృపను దయచేయండి ప్రభువా. నాయన వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలన్నీ లయపరచండి అయ్యా. అపవాది బంధకాల నుంచి విడుదల దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన వారిలో ఉన్నటువంటి అపవాదిని దూరపరచండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో మీరు తోడై ఉండండి ప్రభువా. నీకు ఆపదలని భద్రత దయచేయండి అయ్యా. వారి ప్రతి అవసరతని కూడా మీరే తీర్చండి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను నేను పిలువు రాలేదని తెలియజేస్తున్నావు ప్రభువా. నీ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చండి ప్రభువా. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేయండి ప్రభువా. నాయన మీరే సహాయం చేసి ప్రభువా, నాయన వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులను మార్చుకుని తండ్రి నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి అయ్యా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతుములాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి ప్రభువా. విగ్రహారాధకుల గురించి ప్రార్థిస్తున్నాను. వారితో మీరు మాట్లాడండి అయ్యా. నువ్వు నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని వారు గుర్తించే జ్ఞానాన్ని వారికి దయచేయండి. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. నాయన సమయాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా నాయన మార్పు చెందే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని తెలియజేస్తున్నావు ప్రభువా. దేవా, ఆ శిక్ష నుంచి ప్రతి ఒక్కరు కూడా తప్పించబడాలంటే తండ్రి నీ రక్షణ మార్గంలో నడుచుకుని జీవించాలి ప్రభువా. అటువంటి కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నాయన. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి నా ప్రభువా. నాయన ఎంతోమంది నాయన వైద్యం చేయించుకోలేని స్థితిలో ప్రభువా ఉన్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి పట్ల కూడా నీ గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నాయన కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అందించండి ప్రభువా. వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి ప్రభువా. నాయన నీ సమయోచితమైన జ్ఞానాన్ని వారికి దయచేసి ప్రభువా, నాయన ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో చేయగల శక్తిని, జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిపైన నీ జాలిని చూపండి.
నీ దయని చూపండి, నీ కనికరం చూపమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నాయన సేవకుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయన వారి సేవలో నాయన అభివృద్ధి చెందే ధన్యత వారికి దయచేయండి ప్రభువా. వారితో మీరు మాట్లాడండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు వేలాది స్తోత్రాలు ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. విశ్వాసుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బలపరచండి, స్థిరపరచండి దేవా. నీ నుంచి తొలగిపోకుండా మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా. సహాయం చేయండి అయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకులను మీరు మార్చండి దేవా. వారి జీవితాలను మీరు సరిచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి ప్రభువా. వారి బ్రతుకులను మీరు మార్చండి దేవా. నాయన అటువంటి వారు మా మధ్యన లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించు దేవా, అంగీకరించండి ప్రభువా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి దేవా. మీరే సహాయం చేయండి ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమందినైనా అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి ప్రభువా నీ బిడ్డలందరినీ కూడా తప్పించి కాపాడండి నాయన. నీ బిడ్డలందరినీ కూడా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభువా. ఎంతోమంది నాయన బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి విడుదల దయచేయండి ప్రభువా. మీరే కాపాడండి అయ్యా, కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి అయ్యా, నీ కనికరం చూపమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవా. నాయన వారితో మీరు మాట్లాడండి ప్రభువా. నేను ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నావు ప్రభువా. నాయన ఆ విధముగా ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించమని, కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. నీ కృపలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా ప్రభువా తగిన ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడండి తండ్రి. ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేయండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నాయన వ్యాపారాలు చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారు చేసే వ్యాపారం ఏమైనప్పటికీ తండ్రి మీరే సహాయం చేసి నడిపించండి దేవా. మీరే కృప చూపండి నాయన, నీ దయ చూపండి నాయన. నాయన 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించే కృపను ధన్యతను వారికి దయచేయండి అయ్యా. అప్పుల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
నాయన వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి మార్గాలను సిద్ధపరచండి నాయన, సహాయం చేయండి ప్రభువా. నాయన వారి ప్రతి సమస్య నుంచి తప్పించి కాపాడండి ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారి యొక్క గృహాలలో మీరే ఉండి నడిపించండి ప్రభువా. నీ కృప చూపండి దేవా, నీ దయ చూపండి తండ్రి, సహాయం చేయండి. నీ చేత కట్టబడినటువంటి గృహముగా ప్రతి గృహాన్ని కూడా మీరు తీర్చిదిద్దండి ప్రభువా. అలాగే గృహాలు కట్టుకోవటానికి నాయన కావలసినటువంటి సహాయం లేక ఎంతోమంది ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారితో మీరు మాట్లాడండి ప్రభువా. మీరే సహాయం చేసి ప్రభువా నాయన చక్కని గృహాలు వారు కూడా కట్టుకోవటానికి మార్గాలను సిద్ధపరచండి ప్రభువా, నీకు వందనాలయ్యా. కష్టాల్లో ఉన్న వారి కష్టాలను తొలగించండి ప్రభువా. సమస్యల నుంచి విడిపించండి, తప్పించండి నాయన. ప్రతి ఒక్కరు కూడా నీ కాపుదలని భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మా రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి ప్రభువా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి కూడా మీరు అందించండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా సహాయం చేయండి ప్రభువా. నీ బిడ్డలకు నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభువా ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవా, నీకే స్తోత్రములయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. వారి యొక్క సమస్యలు ఏమైనప్పటికీ, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ ప్రభువా వాటన్నిటి నుంచి మీరు తప్పించి కాపాడినైనా వారి జీవితాల్లో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీ కృపలో నిత్యము కూడా ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. ప్రతి ఒక్కరి ప్రయాణంలో దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి నాయన ప్రతి వాహనము చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగుంచండి ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు కలగకుండగా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నా ప్రభువా. ఎవరికి ఎటువంటి హాని కలగకుండా సహాయం చేయండి నా ప్రభువా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నా ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా మీరే సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది నా ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారిపై నీ జాలిని చూపండి ప్రభువా, నీ దయని చూపండి, నీ కనికరం చూపమని అడుగుచున్నాను దేవా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా, నీకే స్తోత్రములు తండ్రి. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే సహాయం చేసి ప్రభువా వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి.
బంధువుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చి మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, వారి యొక్క అవసరతలన్నీ మీరే తీర్చండి ప్రభువా. బీదలైన వారు మీరు ధన్యులు అంటున్నారు ప్రభువా. నీ ధన్యతను వారికి దయచేయండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి. నేను ఎంతోమంది బిడ్డలు ప్రభువా నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, వారి పట్ల నీ జాలిని చూపండయ్యా, నీ దయని చూపండయ్యా, నీ కనికరం చూపండి ప్రభువా. నాయన, నెమ్మది దయచేయండి, శాంతి సమాధానము దయచేయండి ప్రభువా. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి నా ప్రభువా. దేవా, నీ యొక్క ఆత్మచేత నింపండి ప్రభువా. నాయన, అటువంటి ప్రయత్నాలు ప్రభువా ఎవరో చేసుకోకుండా మీరే సహాయం చేసి వారి ప్రాణాలను కాపాడండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. దుష్టుని దూరపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా, ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు చేయండి అయ్యా. నీ యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను చేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. ఈ దినమున నేను చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. దేవా, ప్రార్థన ఫలించటానికి నీ కృపను దయచేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించి నా ప్రభువా మీరే సహాయం చేసి నడిపించుకోండి ప్రభువా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలి తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉంటే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే గనక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.